మండపేట సిఐటియు శాఖ ఆధ్వర్యంలో మన మున్సిపల్ కార్మికులు అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ చేస్తున్న సమ్మెకి మా తెలుగుదేశం అలాగే జనసేన పార్టీల సంపూర్ణ మద్దతు ప్రకటిస్తూ వాళ్ళ న్యాయమైన డిమాండ్లు పరిష్కరించాలని చెప్పి కోరు కోరుకుంటున్నాం. ఎందుకంటే ఎలక్షన్ ముందు జగన్మోహన్ రెడ్డి హామీ ఇచ్చారు, అలాగే ఎవరైతే అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఉన్నారో వాళ్ళందరినీ పర్మనెంట్ చేస్తామని చెప్పి, రెగ్యులర్ చేస్తామని చెప్పి మన ఆయన చెప్తూ ఉంటారు. వాళ్ళందరూ నాయకు వాళ్ళ నాయకులు చెప్తారు, మా నాయకుడు మాట తప్పడం మాట తప్పడం మనం తిప్పడం అని చెప్పి. ఇవాళ చేసింది ఏంటి అంటే నెగ్గిన తర్వాత ఒకటి, నెక్క ముందు వచ్చిన ఇచ్చిన హామీలు ఒకటి. వీళ్ళు వాళ్ళ వాళ్ళ కోరిక కోరిక ఏంటంటే పర్మనెంట్ ఎంప్లాయీస్ ఏ రకంగా అయితే ఇరవై ఆరు వేలు జీతం ఇస్తున్నారో సేమ్ అదే రకంగా అ- అ- అదే వర్క్ మేము కూడా చేస్తున్నాం కాబట్టి ఆ ఆ వేతనం మాకు ఇవ్వాలని చెప్పి వాళ్ళు ఇచ్చిన హామీ నిలబెట్టుకోని చెప్పి ఇవాళ చేస్తున్న వీళ్ళ సమ్మెకి మా తెలుగుదేశం జనసేన పూర్తిగా మద్దతు ప్రకటి ప్రకటిస్తూ రేపు మొత్తం ప్రభుత్వం వచ్చిన తర్వాత దీని మీద మా ఎమ్మెల్యే గారు కూడా మా నాయకులు దృష్టిలో పెట్టి సమ్మె పరిష్కరించాలని చెప్పి కోరుకుంటున్నాము.